హీరో జూనియర్ ఎన్టీఆర్ షూటింగ్లో గాయపడ్డారు. అయితే ఆయన గాయాలపై కూడా ఆయన టీం అప్డేట్ కూడా ఇచ్చింది. అయితే స్వల్పంగా గాయపడ్డట్లయితే టీం పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే ఒక యాడ్ షూటింగ్లో అయితే జూనియర్ ఎన్టీఆర్ గాయపడినట్లు తెలుస్తుంది. వెంటనే ఆయనకు ప్రథమ చికిత్స చేసి ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయనకు ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ టీం ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం ఆగస్టులో కూడా జూనియర్ ఎన్టీఆర్ జిమ్ చేస్తుంటే మణికట్టు బెనికింది. అప్పుడు కూడా ఆయన గాయాలయ్యాయని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. దీనిపై ఆయన స్పందించి ట్విట్టర్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఎడమ అంటే చే చేతి మణికట్టు చిన్నగా బెనికిందని అందుకు సంబంధించి కూడా ఫోటో కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. తాజాగా ఆయనకు షూటింగ్లో మరోసారి గాయపడడంతో అయితే అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణంలో అయితే జూనియర్ ఎన్టీఆర్ టీం స్పందించి అయితే స్వల్ప గాయాలని చెప్పేసి కూడా ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, రెండు వేల తొమ్మిది ఎలక్షన్ ప్రచారంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ పాల్గొన్నారు. ఈ క్రమంలోనే ఆయన ప్రయాణిస్తున్న ఆ వాహనం ఏదైతే ఉందో అది బోల్తా పడింది. అప్పుడు కూడా ఎన్టీఆర్కు స్వల్ప గాయాలయ్యాయి. అప్పుడు కూడా ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో ఆందోళన వ్యక్తం చేశారో. ఆ తర్వాత ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉన్నారు, సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు. వార్ టూ తర్వాత ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్న సినిమాపై జూనియర్ ఎన్టీఆర్ దృష్టి సారించారు. ఈ క్రమంలోనే ఒక యాడ్ షూటింగ్ చేస్తున్న సమయంలో ఆయన స్వల్పంగా గాయపడ్డట్టు మనకు తెలుస్తుంది.